Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ నవంబర్ నెల 2025 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, అలాగే కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే A to Z మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ముందుగా మదనపల్లి. ఇక మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, జేబీటీ ఇక్కడ ఈ లైన్ చూసుకున్న, అలాగే టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేకేజీ ఈ లైన్ చూసుకున్న పెద్దగా మార్పు లేదు. ఏదో కొన్ని మండీలు పెరిగినా కొన్ని మండీలు తగ్గింది, ఇంచుమించుగా నిన్నలాగే ఉంది కానీ పెద్దగా మార్పు లేదు. ఈరోజు Madanapalle market same to same నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాప్లు 520, 540, 550 ఇవన్నీ సూపర్ టాప్లు. ఇక చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఇక అనంతపురం విషయానికి వస్తే ఈరోజు అనంతపురంలో స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్గా 95,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 95,000 boxes Anantapuram tomato stock. నిన్న అనంతపురం మార్కెట్లో 350 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఇక ఈ రెండు మార్కెట్ల ధరలు ఎలా ఉంటాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.